ముందు పెడతా కనుక తప్పదు, ప్రోటోకాల్ అది. మన కొంచెం వెనక అన్న.
అన్నా అన్నా ఇటు వెనక్కి జరుగు.
ఓకే
అన్నా, పక్క నుండి పక్క నుండి
సార్ సార్ ఓకే.
చేసి మీకు కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా మనం కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా మనం
కూర్చో మామ.
ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ అందరి వాళ్ళు దామచర్ల జనార్దన్ రావు గారు మన ఎనిమిదో డివిజన్ నందు ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసినందుకు మేమందరం సంతోషపడతా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం, కొద్ది రోజుల్లో మనము సంసిద్ధమై ఎన్నికలకి వెళ్తా ఉన్నాం కాబట్టి మనందరితోటి ముఖాముఖిగా సార్ మాట్లా మాట్లాడడానికి కోసం ఇక్కడికి అందరికి వచ్చారు. ముఖ్యంగా ఈరోజు మన ఇద్దరు కార్పొరేటర్లు గారు సంతపాటి ఓడిసివత్తు గారు, అలానే వెంకటరమణయ్య గారు, మన నగర అధ్యక్షులు కొటార నాగేశ్వరరావు గారు మరియు సీతయ్య గారు, మన బూత్ ఇన్ఛార్జీలు సంతపాటి శ్యామల్ గారు, అలానే గోగినేని వీరాంజనేయులు, పోలేని అనిల్ గారు, మరలా పూర్ణచంద్రరావు గారు, సీనియర్ నాయకులు రామ్మూర్తి గారు, పావులూరు రామ్మూర్తి గారు, నన్నపనేని వెంకటరావు గారు, మామిడిపల్లి రమేష్ గారు, బరిపల్లి వెంకటాద్రి గారు, అలానే ముఖ్య అతిథులు అందరూ చాలా మంది వచ్చి ఉన్నారు, మహిళా మిత్రులు అందరూ వచ్చి ఉన్నారు. మీ అందరికీ మరొకసారి మన డివిజన్ తరపున నమస్సుమాంజలు తెలియజేస్తాం. ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అందరినీ ఒక తాటి మీద ఒక ప్రతి ఇంటికి వెళ్ళి అందరితోటి సమైక్యంగా మంచిగా మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్ గ్యారంటీ పథకాలని అందరికీ వివరిస్తూ గతంలో మన ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల్ని మరొకసారి నెమరు వేసుకుంటూ ప్రతి గడపకి వెళ్ళి మనం చెప్పి ఇస్తామని చెప్పనేసి నా భావన. అదేవిధంగా ప్రతి ఒక్క రెండు నెలలు అంటే ఒక నలభై ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ నలభై ఐదు రోజులు రెండు మూడు గంటలు కనీసం ప్రతి ఒక్క కార్యకర్త మనం ఇష్టంగా మనం ఈ కార్యక్రమం చేసినట్లయితే మనం దామచర్ల జనార్దన్ రావు గారికి ఘన విజయాన్ని సాధిస్తాం. విజయం సాధించడం అనేది పెద్ద విషయం కాదు ఈ రోజున్న పరిస్థితులను బట్టి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ ప్రస్తుత ప్రభుత్వంలో అరాచకాలు చూసి ప్రతి ఒక్కరూ విసిగిపోయి ఉన్నారు, అది అందరికీ తెలిసిన విషయమే.
మనము మన అభివృద్ధి పనులు మన జనార్దన్ రావు గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, రాష్ట్రం మొత్తం తెలుసు. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చేసిన జిల్లాల్లో, నియోజకవర్గాల్లో ప్రథమ స్థానంలో ఉంటుంది మన దామచర్ల జనార్దన్ రావు గారు. అందరి మనిషి, ఎవరి దగ్గర ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినా కూడాను అన్ని పనులు అందరూ చేసి పెట్టినోడు. అభివృద్ధి పైన అభివృద్ధి ప్రదాత అంటే గుర్తుకొచ్చేది దామచర్ల జనార్దన్ రావు రాష్ట్రంలో. ఇది అందరూ తెలిసిన విషయమే. కాబట్టి మనం చేసిన పనులు మన డివిజన్లో దాదాపుగా గత ప్రభుత్వంలో మూడు కోట్ల అభివృద్ధి పనులు చేసి ఉన్నారు. ఆ అభివృద్ధి పనులు వివరించుకుంటూ ఒంగోలు మొత్తం మీద రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పనిచేసిన మాట మనకందరూ వాస్తవం కళ్ళ కనపడుతుంది. అది మనం చెప్పుకుంటూ వచ్చే ప్రభుత్వంలో మన రాష్ట్ర మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాల గురించి మనం ప్రతి ఒక్కరికి వివరించగలిగితే చాలు. కష్టపడి ఇష్టపూర్వకంగా మనం అందరం పనిచేద్దాం. ఐక్యంగా సీనియర్లని జూనియర్లని కలుపుకొని ప్రతి ఒక్కరిని మనం రోజు కలుస్తూ ఒక యూనిట్గా ఏర్పడి మహిళా తల్లులు ఒక పక్కన, ఒక సీనియర్ నాయకులు, రిటైర్డ్ మన ఉద్యోగులు, ఎవరైతే సర్వీస్లో ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరు మనం పనిచేయగలిగితే మంచి మెజార్టీ వస్తుంది.
రమణయ్యనా
శామ్యూల్ వచ్చాడా? బూత్ ప్రెసిడెంట్ వీరాంజనేయులు
కొంచెం వెనక్కి జరుగు.
ముందు కూర్చోండి మీరంతా, వెనకాల నేను నేను వెంకట్రావు గారు. అదే మిమ్మల్ని నూట ముప్పై మూడో బూత్కి పెట్టాము, మీకు ఐడియా ఉందా? నా బూత్ కోసం చెప్పారా మీకు? తర్వాత తిరుపతిరావు ఒక బూత్కున్నాడా? బి తిరుపతిరావు ఇప్పటి వరకు అంతేనా? డివిజన్ వైజ్గా ఒకసారి మాట్లాడదామని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టాం. అంటే కోఆర్డినేషను, ఇంకా ఎక్కడన్నా గ్యాపులు ఉన్నాయా, ఒకరికి ఒకరికి సంబంధాలు ఎలా ఉన్నాయి, పనితీరు ఎలా ఉంది కాబట్టి దగ్గర దగ్గర ఇంకా యాభై రోజులు ఉన్నాయి.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి.